పేపర్లో చదివాను మహారాష్ట్ర నుంచి పొంచిన రమ్య గోవర్కర్ ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరినీ ఏరి అంటే చాలా కిక్ ఫీల్ అయ్యా కానీ రమ్య నా మీద గన్ కొంచెం టెన్స్ ఫీల్ అవుతున్నా మేడం నాకు మీరు అనిపించే పోలీస్ ఆఫీసర్ అంటే చాలా ఇష్టం బట్ ఐ హేట్ గ్యాంగ్స్టర్స్ లైక్ యూ గన్స్ డౌన్ గన్స్ డౌన్ కోయి బి నై బచేగా సాలా అబ్ బి నై బచేగా క్రాస్ ఫైరింగ్ కిల్ పోదండి రెడీ జరా సోచో మేడం పోలీస్ అంటే డ్యూటీ దొంగ నాకు నీ కాళ్ళు పట్టుకుంటాను షూట్ చేయద్దు మేడం కాస్ ఫైరింగ్ లో అందరం ప్లీజ్ ఎన్నిసార్లు చెప్పాను రాజధాని నీతో పాటు దాన్ని కూడా రాగవేద్దాం స్టాప్ స్టాప్ ఎడు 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 జోయ్ నిన్నుం పడ తం పడు ప్లీజ్ పడు ప్లీజ్ పడు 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 ప్లీజ్ ప్లీజ్ పడు షూట్ అవుట్ పడు ఆగరా కట్ పడు ఆగరే పోయికా వద ప్లీజ్ రేపో మాపో ఖచ్చితంగా పోలీసులాన్ని కాల్చి చంపేస్తారు అలాంటి వాటితో నువ్వేం చేద్దామనుకుంటున్నావు కాల్చేస్తే ఏం చేస్తాం కాల్చకపోతే ఏదన్నా చేస్తాం కాపురం చేస్తావా పెళ్లి చేసుకుంటావా నాకు ఒకటి అర్థం కావట్లేదు అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నథింగ్ నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు నాకు ఇష్టం నా కాలేజ్ డేస్ లో నాకు ఇలాంటి వాడు తగిలాడు ఊపి రాడనిచ్చేవాడు కాదు కింద మీద అయిపోయేదాన్ని అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ సిక్స్టీన్ రూపీస్ పర్ మినిట్ రాత్రంతా ఎదవుతూనే మాట్లాడుతూ ఉండేదాన్ని సోల్లు చేసింది లేదు చచ్చింది లేదు నెలాఖరికి ఇంత పొడుగు బిల్లు వస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్త కొట్టాడు నన్ను మా పప్ప ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు నీకు తెలుసా మీ అన్న అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని మా క్యాండీ ఫ్రాడ్గా సో నేను చెప్పు వచ్చేది ఏంటంటే ఈ ఏజ్ లో ఏది లవ్ ఏది లస్ట్ మనకు అర్థం అవ్వదు మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల ఇప్పుడేమో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఆల్మోస్ట్ ఫ్రీ నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే సో నన్ను తప్పు చెయ్యనివ్వండి చేస్తేనే కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది మా బాధ నీకే తెలిసా రేపొద్దున ఇలాంటి సిచ్యువేషన్ నీకెదైతే అప్పుడు తెలుస్తుంది రేపటి నుంచి బయటికి వెళ్ళడానికి వీళ్ళదు వాడితో మాట్లాడడానికి వీళ్ళదు బయటికి వెళ్ళిన పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది ని మా ఒక ఒకరములు పర్చుడి తిరగలేక ఆమె ఆ దేవుని అడుగు నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని దాని వెనకాల పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు ఒకసారి ఆ అమ్మాయిని తీసుకురా నేను చూస్తాను తీసుకొస్తాను తీసుకొని వస్తే దాని వెనకాల పోలీసులు వస్తారు నీ మనవాడిని కాల్ చేస్తారు ఏం మాట్లాడుతున్నావు నా మనవుని ఎందుకు అలుస్తారు ఎందుకు దొంపుతారు నానమ్మ ను నిజంగా అమాయకు హ లేదా నీకు ఇలా అమాయకంగా ఉండడం ఇష్టమా అసలు నీ మనవాడు ఏం చేస్తాడు మేమేం చేస్తాము నీ ఐడియా ఉందా తూ ఇదరా బతానా హమ్ క్యా కర్తే బతానా తూ బోల్ హమ్ క్యా కర్తే చెప్పు మనవడికి తిరిగితే చచ్చిపోతాడు ఇలాగే ఒక అమ్మాయి విషయంలో చీకోగా బెల్ట్ ఇచ్చుకొని కొట్టాడు నీ మనవడు వీడు చేస్తే రైట్ మిగతా వాళ్ళు చేస్తే తప్ప అదే కన్స నివల్ కుంటే Selamat ఓ అమ్మాయిని మర్చిపోతావా లేదా చెప్పు ఆ రోజు వాడిని కొట్టినప్పుడు వాడి మార్చు గానీ ఇప్పుడు నేను చెప్తాను మౌనికారు లేకుండానే బతకలే బతులేదు